Hello friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ భగవద్గీత. భగవద్గీత ఎలా చదవాలి, ఎందుకు చదవాలి, దాన్ని చదవటం వలన లాభం ఏంటి అనేది ఒక స్టోరీ రూపంలో చెప్పుకుందాం. అలాగే పిల్లల కోసం ఎన్నో అధ్యాయం చెప్పించాలి మరియు పద్దెనిమిది అధ్యాయాలతో మనము ఏం నేర్చుకున్నాం అంటే ఒక్కో అధ్యాయంతో ఏం నేర్చుకుంటాం అనేది సింపుల్గా చెప్పుకుందాం, ఒక వన్ ఆర్ టూ లైన్స్లో అనమాట. సో ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. అసలు భగవద్గీత అంటే ఏంటి అంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరించిన దగ్గర నుండి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కురుక్షేత్ర యుద్ధం వస్తుంది. పార్థసారథి అయినాడు కాబట్టి మా ఈ అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక మాయా నాటక సూత్రధారి కాబట్టి పార్థుడికి సారథిగా ఉన్నాడు కాబట్టి పార్థసారథి అంటారు. అర్జునుడు తన వారినందరినీ ఎలా సంహరించాలి అనే పలాయనం చిత్తగిస్తూ ఉంటే అప్పుడు ఆ టైంలో అర్జునుడిని నెపంగా పెట్టుకొని లోకానికి సమస్త ప్రాణకోటికంతటికీ భగవంతుడు ఉపదేశించిన తత్వామృతమే భగవద్గీత అన్నమాట. అతనిచే గానం చేయబడింది కాబట్టి దాన్ని భగవద్గీత అంటారు. ఇందులో ఏడు వందల శ్లోకాలు పద్దెనిమిది అధ్యాయాల్లో చెప్పబడ్డాయన్నమాట. భగవద్గీత చదివితే ఏ లాభం? లాభ నష్టాల లెక్కలపై జీవించేవారుంటారు. తప్పకుండా భగవద్గీత చదువుతామనుకోండి, మాకేం లాభం, ఏ రూపంలో కలుగుతుంది, మేము చాలా సమయం ఖర్చు పెడతాం కదా, తగినంత లాభం లేకుండా ఏ పని చేయడం మాకు అలవాటు లేదు అని ఇలాంటి రకరకాల దురాలోచనలు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ విధంగా రావడం అనేది మొదటి లాభం అన్నమాట. ఆ పైన ఇప్పటికీ ఎంతకాలం వృధా చేశాము, నిజంగా అజ్ఞానంతో ఎంత నష్టపడ్డాము అని అనుకోని అనుకుంటాం కదండి, అది రెండో లాభం. నిజంగా లాభం కావాలి అనే వాళ్ళు ఆ పట్టుదలే కలిగి ఉంటే గనక అదే భగవద్గీత చదవడానికి అర్హులవుతారు. ఆ పట్టుదలే గనక మీకుంటే మీరే భగవద్గీత చదవడానికి అర్హులు. అటువంటి వారికే దాని సారాంశం అనేది అర్థమవుతుందన్నమాట. అలాగే ఈ భగవద్గీత చదవడం వలన లాభం అనేది ఎలా ఉంటుంది అనేది దానికి ఎగ్జాంపుల్గా మీకు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఒక పెద్ద ఆయన, అతను ఒక రైతు అనమాట. కొండలపైన ఉన్న తన పొలంలో తన మనవడితో ఉంటాడనమాట. రోజు పొద్దున్నే లేచి వంటింట్లో ఉన్న బల్ల దగ్గర భగవద్గీత చదువుతూ కూర్చుంటాడు.
మనవడికి తాత చేసే పనులంటే చాలా ఇష్టం. తను అన్ని పనులు తాతగారిలా చెయ్యాలనుకుంటాడు. పొద్దున పూట లేచి తాతలానే తాను భగవద్గీత చదవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతని వల్ల అవటం లేదు. ఒకరోజు తాతను అడిగాడు, తాత, నువ్వు చదివినట్టు నేను భగవద్గీత చదవాలని ప్రయత్నిస్తే ఎంత చదివినా అర్థం కావటం లేదు. కష్టం మీద కొంచెం అర్థం చేసుకున్నా పుస్తకం ముయ్యగానే మర్చిపోతున్నాను. అసలు భగవద్గీత ఎందుకు చదవాలి, ఏంటి ప్రయోజనం అని తాతని అడిగాడు మనవడు. పొయ్యిలో బొగ్గు పెడుతున్న తాతగారు మనవడి వైపు తిరిగి తన చేతిలోని ఖాళీ అయిన బొగ్గు బుట్ట మనవడికి ఇచ్చి, కింది నది నుండి ఈ బుట్ట నుండా నీళ్లు తీసుకొని రా అని చెప్పాడు. సరే తాత అని మనవడు బుట్ట తీసుకెళ్లి నదిలో బుట్ట బుట్టకు నీరు నింపి కొండపైకి ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఆ నీళ్ళన్నీ బుట్ట నుండి కారిపోయి ఉంటాయి. అది చూసి తాతగారు, ఓరే మనవడా, ఇంకొంచెం వేగం పెంచు ఇంటికి రావడంలో అని సలహా ఇచ్చాడు. సరే అని ఈసారి ఇంకొంచెం వేగంగా బుట్టలో నీళ్లు నింపి ఇంటికి వచ్చాడు. మళ్ళీ బుట్ట ఖాళీ. తాత, బుట్టలో నీళ్లు ఎలా నిలుస్తాయి, నేను గిన్నె తీసుకెళ్తాను అన్నాడు మనవడు. తాత చెప్పాడు, లేదు లేదు, బుట్టతోటే నీళ్లు తేవాలి. బహుశా నువ్వు ఇంకొంచెం ఎక్కువ శ్రమ పడాలి అనుకుంటా, ఇంకొంచెం శ్రద్ధగా ప్రయత్నిస్తే పని అవ్వచ్చు అని తాత మనవడిని ప్రోత్సహించాడు. మనవడు ఈసారి ఇంకా వేగంగా నదిలో బుట్ట నుంచి నీళ్లు నింపి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాడు. అయినా కూడా బుట్టలో నీళ్లు నిలవలేదు. మళ్ళీ ఇంకోసారి వెంటనే ప్రయత్నించాడు, కానీ ఫలితం మాత్రం అదే. తాతగారు మనవడి కష్టమంతా కిటికీలోంచి చూస్తూనే ఉన్నారు. ఖాళీ బుట్టతోటి ఆయాసపడుతూ నించున్న మనవడితో నవ్వుతూ మాట్లాడుతున్నారు తాతగారు. ఒకసారి బుట్ట వైపు చూడు మనవడా అన్నాడు. మనవడు బుట్టను చూశాడు. నల్ల బొగ్గుల బుట్ట కదా, అది ఇప్పుడు చాలా శుభ్రంగా తెల్లగా అయిపోయి ఉంటుంది. తాతగారు చెప్పారు, భగవద్గీత చదివి చదివితే కూడా మనకు జరిగేది ఇదే. మనకు అర్థం అవ్వని, అవ్వకపోని, గుర్తుండని, ఉండకపోని చదివే సమయంలో మనకు తెలియకుండానే మన ఆలోచనల్లో, మన దృక్పథంలో మంచి మార్పు వస్తూ ఉంటుంది. ఆ మార్పు మనకు వెంటనే తెలియదు కూడా. సందర్భాన్ని బట్టి అవసరమైన సమయంలో ఆ మంచి మార్పు ఉపయోగపడుతుంది. భగవద్గీత చదవటంలో కృష్ణుడు మనకు చేసే మేలు అదే, మన మనస్సులను శుభ్రపరచటం అన్నమాట. ఏది ఏమిటో, ఏది ఎందుకో సరైన అవగాహన మనకు తెలియచేయటం. ఇవన్నీ అనుభవపూర్వకంగా ఎవరికి వారే తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు ఆ నల్లబుట్ట కాస్త మంచిగా నిగనిగలాడుతూ తెల్లగా వచ్చింది కదా, అలాగే మన మనస్సులు కూడా పరిశుభ్రం అవుతుంది అని చెప్తాడనమాట.
ఆ మనవడికి తాతగారి సమాధానం చాలా కరెక్ట్గా అనిపించి ఆ రోజు నుండి క్రమం తప్పకుండా చదవడం అనేది మొదలు పెడతాడనమాట. ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీత చదవటం వలన ఎలాంటి లాభం అనుకునే వాళ్ళకి ఈ కథ బాగా అర్థవంతంగా ఉందండి. సో ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీత చదవడానికి ప్రయత్నించండి. అలాగే భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. అవి సింపుల్గా చెప్పుకుందాం. ఒక్కో అధ్యాయం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది చూద్దాము అన్నాం కదండి. సో నియమంతో పారాయణ చేస్తే దానివల్ల పాపాలు పోయి పుణ్యం కలుగుతుంది అంటారు. సో ఈ భగవద్గీత పారాయణలో పద్దెనిమిది అధ్యాయాల గురించి ఇక్కడ చెప్పుకుందాం. మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. దీన్ని చదవడం వలన మనిషికి పూర్వజన్మ స్మృతి కలుగుతుంది. సాంఖ్యయోగం, దీనివల్ల ఆత్మస్వరూపం గోచరిస్తుంది. కర్మయోగం, దీన్ని ఎవరైనా పారాయణ చేస్తే ఆత్మహత్య వగైరాల వల్ల చనిపోయిన ప్రేతాత్వ పోకుండా ఉండే జీవులు అక్కడ ఉంటే వారికి ప్రేతతత్వం నశిస్తుంది. నెక్స్ట్ నాలుగు ఐదు జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం. ఈ అధ్యాయాలు వింటే చెట్లు, పశువులు, పక్షులు కూడా వారి పాపం నశించి ఉత్తమ గతిని పొందుతాయన్నమాట. అలాగే ఆత్మ సంయమ యోగం ఆరవది. ఈ అధ్యాయం పారాయణ చేస్తే సమస్త దానాల ఫలితం కలిగి విష్ణు సాయుధ్యం కలుగుతుంది. విజ్ఞాన యోగం, ఈ అధ్యాయాన్ని వింటే జన్మరాహిత్యం కలుగుతుంది, అంటే మళ్ళీ పునర్జన్మ ఉండదనమాట. అక్షర పరబ్రహ్మ యోగం, ఈ అధ్యాయం వింటే బ్రహ్మ రాక్షసత్వం తొలగిపోతుంది. రాజవిద్య రాజగుహ్య యోగం, దీన్ని చదివితే ఇతరుల దగ్గర ఏదైనా వస్తువు తీసుకున్నందువలన మనకు వారి నుంచి సంక్రమించిన పాపం నశిస్తుంది. విభూతి యోగం, ఆశ్రమ ధర్మాలన్నీ సక్రమంగా నిర్వహిస్తే ఏ పుణ్యం కలుగుతుందో అది లభిస్తుంది, జ్ఞానం బాగా ఏర్పడుతుంది. అలాగే పదకొండవది విశ్వరూప సందర్శన యోగం. దీన్ని పారాయణ చేయడం వలన చనిపోయిన వారు కూడా తిరిగి జీవిస్తారు. భక్తి యోగం, దీనివల్ల ఇష్టదేవతా సాక్షాత్కారం కలుగుతుంది. ఆ ఇక్కడ పదకొండో అధ్యాయంలో చనిపోయిన వారు కూడా తిరిగి జీవిస్తారు అన్నాం కదండి. అంటే వారు జీ మనతోనే ఉన్నారు అన్న ఫీలింగ్ అనేది మనకు వస్తుందన్నమాట. ఆ అధ్యాయం వల్ల ఫలితం అలా ఉంటుంది అని.
తర్వాత క్షేత్రజ్ఞ విభాగ యోగం. దీన్ని పారాయణ చేస్తే చండాలత్వం నశిస్తుంది. గుణత్రయ విభాగ యోగం. దీనివల్ల స్త్రీ హత్యాపాతకం దోషాలు నశ వ్యభిచార దోషాలు నశిస్తాయి. పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఇది భోజనానికి ముందు చదవతగింది. దీని వలన ఆహార శుద్ధి కలుగుతుంది, మోక్షం సిద్ధిస్తుంది. తర్వాత పదహారవది దైవాసుర సంపద్ విభాగ యోగం. దీనివల్ల బలపరాక్రమాలు, సుఖం లభిస్తాయి. పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగం. దీనివల్ల ఎన్నో తీవ్రమైన వ్యాధులు నశిస్తాయి, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. పద్దెనిమిదవది చివరి అధ్యాయం మోక్ష సన్యాస యోగం. దీనివల్ల సమస్త యజ్ఞాచరణ ఫలితం కలుగుతుంది. ఇలా వెనుకటిలాగా ఆయా ప్రయోజనాల కోసం పారాయణలు చేసే సంప్రదాయం నశించిపోయింది. ఒకప్పుడు ఒక్కొక్క అధ్యాయం ఏమి కావాలనుకుంటున్నారో దానికి తగ్గ ఫలితం కోసం ఆ అధ్యాయాన్ని డైలీ పారాయణ చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అది కొందరు హాస్యాస్పదంగా తీసుకున్నారు. బట్ భగవద్గీత అనేది కాలానుసారంగా నిదానంగా ప్రతి పూర్తిగా పద్దెనిమిది అధ్యాయాలు కూడా చదవడం అలవాటు చేసుకున్నారు. అది పూర్తి చేయడానికి తక్కువన్నా ఒక ఆరు నెలలు పడుతుందండి, భగవద్గీత స్టార్ట్ చేసినాక ఫినిష్ చేయడానికి రెగ్యులర్గా చేస్తే కనుక. అలాగే పిల్లల కోసం ఎన్నో అధ్యాయం చెప్పించాలి భగవద్గీతలో. అంటే ఇప్పుడు భగవద్గీత ఏడు వందల శ్లోకాలు పిల్లలకు బేసిక్ నుండి అవన్నీ నేర్పించడం అవసరమా అనేది ఒక డౌట్ వస్తుందండి. సో ఇప్పుడు సపోజ్ ఒక థర్డ్ క్లాస్ పిల్లాడు అనుకోండి, వాడికి పిహెచ్డి లెవెల్, పీజీ పిహెచ్డి లెవెల్లో సబ్జెక్ట్స్ చెప్తూ ఉంటే అది రీచ్ అవ్వదు కదా. సో వాళ్ళకి ఎంత అవసరమో అంత మేరకే చెప్తే, ఆ థర్డ్ క్లాస్ సబ్జెక్ట్ చెప్తే వాడికి అది నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. సేమ్ అలాగే భగవద్గీత కూడా కానీ పిల్లలకి ఎంత అవసరమో, ఎంత మేరకు ఏది స్టార్ట్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది, వాళ్ళకు బేసిక్ ఇన్ని అధ్యాయాల్లో ఏది చెప్తే బాగుంటుంది అనేది చూద్దాము. ఇప్పుడు సపోజ్ పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా కానీ కొంచెం సర్టన్ ఏజ్ సిక్స్టీ ప్లస్ అలా వచ్చిన తర్వాత భగవద్గీతను పట్టుకోవడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ వాళ్ళకు కూడా కానీ అది బాల శిక్షణ అనమాట. పెద్దవాళ్ళ శిక్ష అంటాం కదా, ఆ టైప్లో ఆ టైంలో చిన్న పిల్లలతో సమానంగా వాళ్ళు నేర్చుకోవాల్సిందే. కాబట్టి మొదటి మెట్టుగా ఉపయోగపడే గీతా సారాంశం అనేది ప్రతి గృహంలోనూ ఉంటుంది కదండి. దీన్ని ఎలా చదవాలి, ఏ అధ్యాయం స్టార్ట్ చేయాలి అంటే గనక పదిహేడవ అధ్యాయం అండి. అది దాంట్లో ఏముంది, ఎందుకు దాన్ని స్టార్ట్ చేయాలి అనేది చూద్దాం.
గీతలో పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగం. ఇది బాలల బాలశిక్షకు ప్రారంభం అన్నమాట. మానవుల గుణాలను బట్టి, అంటే మానవుల గుణాలు అంటే ఉ-, ఉత్తమ ఉత్తములు, మధ్యములు, మ-, అధములు అని అంటూ ఉంటారు కదా. సో అలా ఈ మూడు గుణాల గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే సత్వ రజో తమో గుణాల గురించి ఉంది. అమ్, అందరిలో కూడా ఈ మూడు గుణాలు కలిసే ఉంటాయి. అంటే రాక్షస గుణము, సాత్విక గుణము, ఇ-, ఇవన్నీ కూడా కానీ అందరిలోనూ ఉంటాయి. కానీ సందర్భానుసారం బయటకు వస్తూ ఉంటాయి. ఏ ఏ గుణాలు కలవారు ఏ ఏ పనులను ఏ ఏ దృక్పథంతో ఏ విధంగా చేస్తారు అనేది ఈ అధ్యాయంలో చెప్పబడి ఉంది. పిల్లలు బేసిక్లో అంటే వాళ్ళకు మనుషులను అర్థం చేసుకోవడంలోనే సరిపోతూ ఉంటుంది. సో ఈ అధ్యాయం అనేది వాళ్ళకు చెప్పడం వలన వాళ్ళు ఏ పనులను అంటే అవుట్లుక్ కావచ్చు, మోటివేషన్, ఒక మెథడ్ అనేది ఎలా ప్రాసెస్లో ఉండాలి, ఎలా బేసిక్ అనేది ఎలా స్టార్ట్ అవ్వాలి అనేది ఈ అధ్యాయంలో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో బేసిక్ భగవద్గీత స్టార్ట్ చేసేవాళ్ళు మొదట పదిహేడవ అధ్యాయం అనేది స్టార్ట్ చేయండి. అలాగే ఇందులో ఇంకా దైవ పూజ, ఆహారం, యజ్ఞం, తపస్సు, దానం అనే గుణాల గురించి చెప్పడం జరిగింది. ఇంకా ముఖ్యమైనది అంటే ఆహారం, తపస్సు, దైవ పూజా విధానం. ప్రాథమిక విద్యార్థి దశలోనున్న పిల్లలకు మనం నేర్పవలసిన మినిమం బేసిక్ థింగ్స్ అనేటివి ఇక్కడ ఈ పుస్ ఈ పదిహేడవ అధ్యాయంలో క్లియర్గా చెప్పుకుంటాం అన్నమాట. ఒకవేళ వాళ్లకు చదవడం రాకపోయినా నోటికి మనం చెప్పించేటప్పుడైనా చదివి వాటి వినిపించి దాని తాత్పర్యాన్ని కూడా, దానికి అంటే ఆ శ్లోకానికి మీనింగ్ ఏంటి అనేది కూడా మనకున్న లోకానుభవంతో ఆ విషయం ఈనాటి పరిస్థితులకు తగ్గట్టుగా అన్వయం చే అన్వయించి వాళ్ళకు వివరించాలన్నమాట. ఆ విధంగా చెప్తే గనక పిల్లలకు భగవద్గీత అనేది ఈజీగా అర్థమవుతుంది. ఆ విషయాల పట్ల వాళ్ళకు ఇంట్రెస్ట్ కలుగుతుందన్నమాట. మనం చేయాల్సింది చేయాలి, మిగిలింది పైవాడు వాళ్ళే, పిల్ల ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళే చూసుకుంటారనమాట. ప్రతి వారు ఇప్పుడున్న మెట్టు మీద నుంచి ఇంకో మెట్టుకి ఎక్కడం అనేది, అంటే పై మెట్టుకి ఎక్కుతున్నారు అంటే అభివృద్ధి చెందుతున్నట్లు, వాళ్ళ లక్ష్యానికి దగ్గర అవుతున్నట్లు. ఈ విధంగా భగవద్గీత ప్రతి మనిషికి ఎంతో కొంత సాయం చేస్తూ ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతను డైలీ పారాయణ చేయడానికి ప్రయత్నించాలి.
అలాగే దాని పూర్తి కంటెంట్ని ఎలా అర్థం చేసుకోగలం, ఎలా ఎప్పటికి ఎంత కాలానికి రీచ్ అవుతుంది అని చెప్పనంటే గన అది చెప్పలేమండి. మనిషి ఒక రెగ్యులర్ ప్యాటర్న్ అనేది పెట్టుకుంటే గనక భగవద్గీత చక్కగా అర్థవంతమైన రీతిలో ప్ర మరొకరికి మనం చెప్పగలిగే స్థాయికి రాగలుగుతామంట. సో క్రమం తప్పకుండా గీత అనేది చదవండి, ఆ గీతా బోధనల్ని ధ్యానించండి. దాన్ని అర్థం చేసుకోవడంలో ఇప్పుడు ప్రవచనాలు చెప్తూ ఉంటారు కదండి, అలాంటి గురువుల దగ్గర వాళ్ళ మాటలు, వాళ్ళ అంటే ఈ క్వశ్చనింగ్లు ఏమన్నా అడుగుతూ ఉన్నా కూడా ఈ కాలానికి తగ్గట్టుగా వాళ్ళ సలహాలు సమాధానాలు అనేటివి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే ఈ వీటిని ప్రతి ఒక్కరూ కూడా కానీ కొంచెం సర్టన్ ఏజ్ వచ్చిన వాళ్ళు వాళ్ళ సొంత జీవితానికి అన్వయించుకొని ఈ గీతా జ్ఞానాన్ని నిజంగా ఏంటి దీని మీనింగ్ అనేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.